Welcome back my YouTube channel Yagna Educational Zone. In service టీచర్లకు మరో గండం, 6 నెలల బ్రిడ్జ్ కోర్స్ తప్పనిసరి, ఉత్తర్వులు జారీ చేసిన పాఠశాల విద్యాశాఖ. విద్యా వాలంటీర్ల నియామకాలు మొదలు. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద మనం చూస్తున్నాం, the proceedings of the director, Andhra Pradesh Open School Society, Amaravati అని డిసెంబర్ 1వ తారీఖునైతే ఈ ప్రొసీడింగ్స్ రావటం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఈ సబ్జెక్ట్ని కనుక అక్కడ మనం చూసినట్లయితే, The director, NIOS, National Institute of Open School, has informed that registrations for the bridge course are open from November 24, 2025 to December 25, 2025 through the NIOS portal. The courses is mandatory for in-service primary teachers, SGTs, appointed with BEd qualifications in accordance with the NCTE recognition date June 28, 2018 and who were in service prior to 11-8-2023 in order to retain their eligibility. అంటే ఎవరైతే ఎస్జిటి టీచర్లుగా పనిచేస్తున్నారో, బీఈడి అర్హత ఉండి, వారందరూ కూడా ఈ 6 నెలల బ్రిడ్జ్ కోర్స్ చేయాలి. అయితే ఎవరు చేయాలి? ఇక్కడ పూర్తి విషయం చూసినట్లయితే 6 నెలల బ్రిడ్జ్ కోర్సు పూర్తి చేయాలి. బీఈడి అర్హతతో ఎస్జిటీలుగా నియమితులైన వారు తప్పనిసరిగా 6 నెలల బ్రిడ్జ్ కోర్సు పూర్తి చేయాలని పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. ఈ మేరకు ఓపెన్ స్కూల్ సొసైటీ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. 2018 నుంచి 2023 మధ్య కాలంలో బీఈడితో ఎస్జిటీలుగా నియమితులైన టీచర్లు డిసెంబర్ 25వ తేదీ వరకు National Institute of Open Schooling వెబ్సైట్లో రిజిస్ట్రేషన్లు చేసుకోవాలని సూచించింది. కాగా ఎస్జిటి ఉద్యోగాలకు డిఈడి అంటే టీటీసీ చేసిన వారు మాత్రమే అర్హులని గతేడాది సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. బీఈడి చదివిన వారు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు పరిమితం కావాలని ఆదేశించింది. అందుకు అనుగుణంగా అప్పటికే బీఈడితో ఎస్జిటీలుగా నియమితులైన వారు బ్రిడ్జ్ కోర్సు పూర్తి చేయాలని ఎన్సిటిఈ ఉత్తర్వులు జారీ చేసింది. అందులో భాగంగా ఇప్పుడు దేశవ్యాప్తంగా బ్రిడ్జ్ కోర్సుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. నవంబర్ 24 నుంచే దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. దానిపై ఇప్పటి వరకు నిర్లక్ష్యం ప్రదర్శించిన ఏపీ రాష్ట్ర ఓపెన్ స్కూల్ సొసైటీ వారం రోజుల తర్వాత ఇప్పుడు ఉత్తర్వుల్ని జారీ చేసింది. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు, అసలు ఎవరెవరు ఏ ఏ డేట్న వారు దీన్ని చేయాలి అనేటువంటి విషయంలోకి వచ్చినట్లయితే, 28 జూన్ 2018 నుంచి 11 ఆగస్టు 2023 లోపల నియమితులైనటువంటి ఈ బీఈడి అర్హత ఉన్న సెకండ్ గ్రేడ్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ బ్రిడ్జ్ కోర్సును పూర్తి చేయాలి. అదేవిధంగా అది మనం చూస్తున్నాం, engagement of 1100 146 academic instructions guidelines released. ఇక్కడ రాష్ట్రంలోని పాఠశాలలో 1146 మంది అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామకానికి మార్గదర్శకాలతో కూడినటువంటి నోటిఫికేషన్ను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. ఇందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 892 ఉన్నాయి, సెకండ్ గ్రేడ్ టీచర్స్ 254 ఉన్నాయి. అయితే ఈ విద్యా వాలంటీర్లు అనేటువంటి వారు 5 నెలల కాల పరిమితికి, అనగా డిసెంబర్ 8 నుంచి మే 7 వరకు పనిచేయాల్సి ఉంటుంది. వీరికి గౌరవ వేతనం ఎస్ఏలకైతే 12,500 రూపాయలు, ఎస్జిటీలకైతే 10,000 రూపాయలు ఇస్తారు. దీనికి సెలక్షన్ ప్రాసెస్ డిసెంబర్ 7 నాటికి కంప్లీట్ కావాలని పాఠశాల విద్యాశాఖ అయితే ఈ విధంగా ఉత్తర్వులను జారీ చేసింది. కాబట్టి ఇన్ సర్వీస్ టీచర్లు ఎవరైతే ఆ డేట్లో అపాయింట్మెంట్ అయ్యారో వారందరూ కూడా ఈ 6 నెలల బ్రిడ్జ్ కోర్సు తప్పనిసరిగా పూర్తి చేయాలి.